Welcome back to manamtv. నేను మీ పవన్ బెస్వాడ. ఈ ఉరుకుల పరుకుల జీవితంలో తేదీ ఎప్పుడు మారుతుందో, రోజులు ఎలా గడిచిపోతున్నాయో కూడా తెలియటం లేదు కదా. పాత రోజులను గుర్తు చేసుకుంటే 90s కిడ్స్ నిజంగా చాలా అదృష్టవంతులు అనిపిస్తోంది. ఈ ఫోన్లు, ఇంటర్నెట్ను లేనప్పుడు ఆదివారం ఈటీవీలో వచ్చే పంచతంత్రం మీలో ఎంతమంది గుర్తుంది? ఆ రోజుల్లో కరెంటు 24 గంటలు ఉండేది కాదు. ఉన్నప్పుడే సద్వినియోగం చేసుకోవాలన్నట్లు పిల్లలందరూ టీవీలకు అతుక్కుపోయేవారు. ఇక పిల్లలందరికీ పవర్ రేంజర్స్ ప్రోగ్రామ్ అంటే ఎంతో ప్రాణం. రంగురంగుల డ్రెస్సుల హీరోలు, టీమ్స్, భారీ రోబోట్ యుద్ధాలు, గో పవర్ రేంజర్స్ అనే ఆ మ్యూజిక్ 90s కిడ్స్ అస్సలు మర్చిపోలేరు. మరి ఈ షో ఎలా పుట్టింది? అసలు ఎందుకు అంత పాపులర్ అయింది? ఎందుకు క్రమక్రమంగా అదృశ్యమైంది? ఇప్పుడు ఎందుకు రావటం లేదో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. పవర్ రేంజర్స్ కథ 1975లో సూపర్ సెంటై అనే టోకుసాట్స్ అనే సిరీస్తో జపాన్లో మొదలైంది. అయితే ఈ షోలో రంగురంగుల హీరోలు, భారీ రోబోట్ యుద్ధాలు, రాక్షసులతో పోరాటాలు ఇలాంటివన్నీ ఉండేవి. 1980లో హైమ్ సబాన్ అనే ఇజ్రాయెల్ అమెరికన్ వ్యాపారవేత్త జపాన్లో చౌడెన్షి బయోమాన్ అనే సెంటై సిరీస్ను చూశాడు. అతనికి ఒక ఆలోచన వచ్చింది. ఈ జపాన్ షోను అమెరికాకు తీసుకెళ్లి అక్కడి పిల్లల కోసం దీనిలాగానే ఒక కొత్త షో సృష్టించాలనుకున్నాడు. అయితే సబాన్ తన భాగస్వామి షుకీ లేవీతో కలిసి ఇద్దరూ 1986లో బయోమాన్ అనే పైలట్ ఎపిసోడ్ని ఒకదాన్ని తయారు చేశారు. అయితే ఈ షోను ప్లే చేయడానికి అక్కడి అంటే అమెరికన్ టీవీ నెట్వర్క్లు ఏవి సుముఖంగా లేవు, అన్నీ తిరస్కరించాయి. దీంతో సబాన్ దాదాపుగా ఒక 5 ఏళ్ల పాటు ఈ యొక్క టీవీ ఛానల్ చుట్టూ తిరిగాడు. కానీ పాపం ఎవరూ ఒప్పుకోలేదు. చివరికి 1992లో Fox Kids head Margaret Loesch అనే ఈ ఛానల్ ఈ ఆలోచనను ఒప్పుకుంది. దీంతో సబాన్ అమెరికన్ నటులతోనే అక్కడ కొత్త సన్నివేశాలను జోడించి మైటీ మార్ఫిన్ పవర్ రేంజర్స్ను సృష్టించాడు. ఇక ఈ షోలో 5గురు టీనేజర్లు ఒక గురువు చేత ఎంపిక చేయబడి రీటా రిపల్సా అనే చెడు మంత్రగత్తె నుండి ఏంజల్ గ్రోవ్ను కాపాడాలి. 1993 ఆగస్టు 28న ఈ షో ఫాక్స్ కిడ్స్లో ప్రసారమైంది. అక్కడి నుండి వెనక్కి తిరిగి చూసుకోలేదు. అది ప్రపంచాన్నే మార్చేసింది. భారతదేశంలో ఈ షో 1994లో డీడీ నేషనల్లో మొదలైంది. ఇక తెలుగు నాట కూడా పవర్ రేంజర్స్ 1994లో డీడీ నేషనల్లో మొదలై ఫేమస్ అయింది. కానీ ఆంధ్రప్రదేశ్లోని కొన్ని ప్రాంతాల్లో ఈ షో తెలుగు డబ్బింగ్లో కూడా వచ్చింది. దూరదర్శన్లో చిత్రమాల, రామాయణం లేదా శక్తిమాన్ లాంటి షోలు చూసేవారు. ఇక అలాంటి సమయంలో ఈ పవర్ రేంజర్స్ ఒక కొత్త రుచిని తెచ్చిందని చెప్పాలి. దీంతో Star Plus, Zee TV, Gemini TV లాంటి ఛానల్స్ అన్ని విదేశీ కంటెంట్ను తీసుకురావడం స్టార్ట్ చేశాయి. ఇక పవర్ రేంజర్స్ సబాన్ ఎంటర్టైన్మెంట్ నుంచి స్టార్ నెట్వర్క్ ద్వారా ఇటు ఇండియాలోకి వచ్చి తెలుగు డబ్బింగ్తో ఆంధ్రప్రదేశ్లోని ప్రతి ఇంటికి చేరింది. 90స్లో తెలుగు రాష్ట్రాల్లో పవర్ రేంజర్స్ ఒక తుఫాన్ లాగా వచ్చిందని చెప్పాలి. ఆ రోజుల్లో ఇంట్లో ఒక్క టీవీ ఉంటే సాయంత్రం 4 లేదా 5 గంటలకు అందరూ దాని ముందు కూర్చునేవారు. స్కూల్ అయిపోయాక బ్యాగ్ పక్కన పడేసి టీవీ ఆన్ చేసి పవర్ రేంజర్స్ కోసం ఎదురు చూసేవాళ్ళు 90s కిడ్స్. ఆ పవర్ రేంజర్స్ ఫేమస్ అవ్వటానికి ఇంకొక కారణం కూడా ఉంది. శక్తిమాన్లో ఒకే హీరో ఉంటే ఇక్కడ 5గురు హీరోలు ఒక టీమ్గా పనిచేసేవారు. రంగురంగుల సూట్లు, మార్షల్ ఆర్ట్స్, భారీ రోబోట్ ఫైట్స్ ఇవన్నీ తెలుగు పిల్లలకు తెగ నచ్చేసేవి. ఇక ఈ షోలో స్నేహం గురించి, ధైర్యం గురించి, లేదంటే కష్టాల గురించి, కష్టాలను ఎలా ఎదుర్కోవాలి, ఇలాంటి సందేశాలు చాలానే ఉండేవి. టామీ గ్రీన్ రేంజర్గా మారి తన భయాలను జయించడం చూసి పిల్లలు మేము హీరోలం కావచ్చని నమ్మేవారు. ఈ పవర్ రేంజర్స్ ఎంత ఫేమస్ అంటే స్టార్ ప్లస్ లేదా జెమినీ టీవీలో పవర్ రేంజర్స్ వచ్చే టైంలో పిల్లలు హోంవర్క్ మానేసి టీవీ ముందు కూర్చునేవారు. స్కూల్ గ్రౌండ్లో, వీధుల్లో పిల్లలు నేను రెడ్ రేంజర్, నేను గ్రీన్ రేంజర్ అంటూ ఒకరికొకరు పేర్లు పెట్టుకునేవారు. అలా పెట్టుకొని పవర్ రేంజర్స్లా మారామంటూ ఒక ఫీల్ అయిపోయి ఆడుకునేవారు. ఇక పవర్ రేంజర్స్ బొమ్మలు, మెగాజోర్డ్స్, యాక్షన్ ఫిగర్స్ వంటివి Hyderabad, విజయవాడ లాంటి సిటీల్లో దొరికేవి. కానీ చాలా ఇళ్లలో అవి కొనే స్తోమత కూడా లేదు అప్పట్లో. అయినా పిల్లలు కాగితాలతో జోడ్స్ తయారు చేసి స్టిక్స్తో ఫైట్ చేసుకునేవారంటే మీరే అర్థం చేసుకోండి ఏ రేంజ్లో పాపులరో ఈ పవర్ రేంజర్స్. అయితే 1996 నుండి పవర్ రేంజర్స్ తెలుగు రాష్ట్రాలతో పాటు ప్రపంచవ్యాప్తంగా ప్రజాదరణ తగ్గటం మొదలు కొత్త సీజన్లు, మైటీ మార్ఫిన్ తర్వాత Power Rangers Zeo, Turbo, in Space లాంటి సీజన్లు వచ్చాయి. అయితే ఈ కొత్త సీజన్లలో ఒరిజినల్ రేంజర్స్ లేకపోవడంతో తెలుగు పిల్లలు కనెక్షన్ కోల్పోయారు. ఇక టర్బోలో ఒక చిన్న పిల్లవాడు బ్లూ రేంజర్ అవ్వటం చాలా మందికి నచ్చలేదు. తెలుగు డబ్బింగ్ కూడా కొన్ని సీజన్లకు ఆగిపోయింది. అలాగే 90స్లో చివరిలో తెలుగు టీవీలో కొత్త కొత్త షోలు వచ్చేసాయి. డ్రాగన్ బాల్ జెడ్, పోకీమాన్, బియోన్స్ లాంటి యానిమేషన్ షోలు పిల్లలను తెగ ఆకర్షించాయి. ఇక జెమినీ టీవీ, ఈటీవీ లాంటి ఛానల్స్ కూడా తెలుగు సినిమాలు, సీరియల్స్ పై ఫోకస్ చేశాయి. పవర్ రేంజర్స్ షెడ్యూల్స్ మారిపోయాయి. స్టార్ ప్లస్ క్రమంగా హిందీ సీరియల్స్కి అలవాటు పడింది. హిందీ సీరియల్స్ని షిఫ్ట్ చేయడం స్టార్ట్ చేసింది. దీంతో ఇండియాలో పవర్ రేంజర్స్ కరువైంది. కాలం గడిచే కొద్దీ 90s Telugu పిల్లలు 2000 ఇయర్లో టీనేజర్స్ అయిపోయారు. వాళ్ళ ఆసక్తులు మారిపోయాయి. తెలుగు సినిమాలు, క్రికెట్, ఫ్రెండ్స్తో టైం స్పెండ్ చేయడం ఇలాంటి వాటికి అలవాటు పడ్డారు. కొత్త తరం పిల్లలకు పవర్ రేంజర్స్ కాస్త ఓల్డ్ ఫ్యాషన్గా అనిపించింది. ఇక 2001లో సబాన్ ఈ ఫ్రాంచైజ్ను డిస్నీకి విక్రయించింది. డిస్నీ కొత్త సీజన్లను న్యూజిలాండ్లో షూట్ చేసింది. కానీ వైల్డ్ ఫోర్స్, నింజా స్టార్మ్ లాంటి సీజన్లు తెలుగు రాష్ట్రాల్లో అంతగా ఆడలేదు. ఇక డిస్నీకి పవర్ రేంజర్స్ అంటే పెద్ద ఇంట్రెస్ట్ లేకపోవడంతో 2009లో ఈ షోను రద్దు చేసింది. ఇక ఇప్పుడు పవర్ రేంజర్స్ ఎందుకు రావటం లేదు అనే దానికి చాలా కారణాలే ఉన్నాయి.
ఇప్పటి పిల్లలు యూట్యూబ్, టిక్టాక్, డిస్నీ ప్లస్ హాట్స్టార్లో టైం స్పెండ్ చేస్తున్నారు. చోటా భీమ్, మైటీ రాజ్ లాంటి యానిమేషన్ షోలు లేదా మార్వెల్, బాహుబలి లాంటి సినిమాలు ఎక్కువగా ఆకర్షిస్తున్నాయి. పవర్ రేంజర్స్ లాంటి టీవీ షోలు ఈ కొత్త మీడియాతో పోటీ పడలేకపోతున్నాయి. ఇప్పటి తెలుగు ప్రేక్షకులు కాస్త సీరియస్ కథలు, లోతైన క్యారెక్టర్స్ కోరుకుంటున్నారు. మరి పవర్ రేంజర్స్ సరళమైన గుడ్ వర్సెస్ ఈవిల్ కథలు ఇప్పటి పిల్లలకు అంతగా ఆకర్షణీయంగా లేవని చెప్పాలి. పుష్ప, RRR లాంటి సినిమాలు లేదా మోటు పట్లు లాంటి షోలు ఈ గ్యాప్ను పూరించాయి. ఇక దీంతో ఈ తరం పిల్లలకు పవర్ రేంజర్స్ చాలా దూరంగా ఉండిపోయింది. ఇప్పటి పిల్లలను ఈ పవర్ రేంజర్స్ ఆకట్టుకోలేకపోయినా 90s కిడ్స్కి మాత్రం పవర్ రేంజర్స్ అంటే ఒక జ్ఞాపకం. స్కూల్ నుంచి ఇంటికి వచ్చాక స్టార్ ప్లస్ లేదా జెమినీ టీవీ ఆన్ చేసి పవర్ రేంజర్స్ షో చూసిన తర్వాత ఆ ఆనందాన్ని ఎప్పటికీ మర్చిపోలేకపోయారు. మీరు 90s కిడ్స్ అయితే ఈ వీడియో చూడగానే చిన్ననాటి రోజులు గుర్తుకు వచ్చే ఉంటాయి. ఇక మీ పవర్ రేంజర్స్లో ఏ కలర్ హీరో అంటే మీకు ఇష్టమో కామెంట్ల రూపంలో తెలపండి. ఇలాంటి మరెన్నో షోలు మీరు చూస్తుంటే ఆ షోల పేరేంటో కూడా కామెంట్ల రూపంలో చెప్పండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మనం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.